కనిపిస్తున్నాయి అందులో బైబిల్లో.
ఇందులో ఏ గ్రంథాలు చదివారు పేర్లు చెప్పండి.
బైబిలే మొత్తం చదివినాను. బైబిల్
గ్రంథాల పేర్లు చెప్పండి.
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటారు కదా.
గ్రంథంలో మీకు బూతులు కనిపించిన గ్రంథాల పేర్లు ఉంటాయి, చెప్పండి.
ఈ
ముందు మీ పేరు చెప్పండి.
నాకు Ravikumar,
Ravikumar. Mobile number
double seven zero two four seven six seven five seven
double seven double seven zero two four seven six seven five seven.
four seven six seven five seven.
ఏం చేస్తుంటారు మీరు?
పరమగీతంలో ఉంది కదా.
ఏం చేస్తుంటారు పని?
నేను ర్యాపిడో ఆటో చేస్తుంటాను.
ర్యాపిడోనా? ఓకే. ఎప్పుడు చదివారు బైబిల్?
చదివా నేను మా
ఫస్ట్ ముందు ఐదు గ్రంథాల పేర్లు చెప్పండి.
ఐదు గంటలు అంటే మొత్తం అంత ఐడియా లేదు, కానీ దాన్ని చదివిన మొత్తం మాకు మీకు కావాలంటే మీకు ఒకటి బ్రోచర్ చూపిస్తా.
మరి చదివిన ఐడియా లేదు కానీ బూతులు కనిపించేస్తున్నాయి మీకు బైబిల్లో.
అవునవునవును.
బైబిల్లో ఉన్న గ్రంథాల పేర్లు చెప్పండి, మీరు ఏం చదివారు నాకు అర్థం అవుద్ది.
ఆది కాండము, పరమగీతము, పరమగీతము పరమగీతం లాస్ట్ చదివినా నేను.
ఆదికాండం తర్వాత పరమగీతమా? వినండి వినండి. ఆదికాండం తర్వాత
పరమగీతం చదివిన. పరమగీతంలో అయితే నాకు ఏం అర్థం కాలేదు.
ఆదికాండం నుంచి పరమగీతం ఒకసారి ఎలాగ వెళ్ళిపోతారు మీరు?
ఆ, అంటే కొన్ని మెయిన్ మెయిన్ చదివినాను అంతే, మొత్తము చదవలేదు.
ఆహా లేదు, దీన్ని బట్టి నాకు అర్థం అవుతుంది మీరు ఎక్కడో రెండు ముక్కలు నేర్చుకుని బయలుదేరారని.
అంటే మా తెలిసిన వాళ్ళు మాకు చెప్తారు కదా మాకు.
అలా కాదు, మీరు చదివి చెప్పాలి. ఎవడో ఒక మాట అంటే అది పట్టుకుని ఎలా అర్థం చేయాలి?
ఆ, లేకుంటే ఆ నంబర్కి నేను కాల్ చేయొచ్చు కదా ఇంకే చేస్తాను, మాట్లాడు, ఫోన్ చేసి మాట్లాడు.
మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం కవర్ టు కవర్ చదవాలి. నంబర్ కాల్ చేయండి, నంబర్ కాల్ చేసి మాట్లాడు, ఓకేనా? ఆదికాండం తర్వాత పరమగీతం. ఇంకా ఇంకా గుర్తురాండి.
ఆదికాండం, పరమగీతము, లూకా సువార్త, మళ్ళా
లూకా సువార్త. ఆ లూకా సువార్త ముందు వెనకాల ఇంకేమున్నాయి గ్రంథాలు?
అంటే వరుసగా ఐడియా లేదు.
వరుసగా ఆడలేదు, అక్కడక్కడ చదివి మాట్లాడుతున్నాడు బూతులు ఉన్నాయని.
ఆ, ఆ, అంటే
మీ గ్రంథాలు ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు?
మా గ్రంథాల గురించి ఆ, చెప్పండి, పర్లేదు చెప్పండి.
మీ గ్రంథాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? చెప్పండి. పురాణాలు ఎన్ని?
మీకు చెప్పండి కదా, నాకు హిందూ గ్రంథాల గురించి ఏం ఐడియా లేదు నాకు.
పురాణాలు ఎన్ని? హిందూ గ్రంథాల గురించి తెలియదు, వాళ్ళ గ్రంథాల గురించి వాళ్ళకి తెలియదు. బైబిల్ గురించి అంటే బూతులు ఉన్నాయని మాట్లాడుతున్నాడు సహోదరుడు.
పర్లేదు మీరు ఉండండి, నేను మీకు కాల్ కల్పిస్తా ఉండండి.
ఉపనిషత్తులు ఎన్ని? పురాణాలు ఎన్ని?
పదహారు పదహారు పురాణాలు, ఉపనిషత్తులు.
పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి.
ఆ, ఒక్క నిమిషం ఆగండి, మీకు నేను కల్పిస్తాను కదా, మీరు రికార్డింగ్ చేస్తున్నారు కదా.
ఎవరిదో కాదు, మీరు నాతో మాట్లాడారు, నాతో మాట్లాడి మళ్ళీ ఇంకోటి కాల్ చేయాలి పని.
నేను ఆ, ఒక్క నిమిషం ఉండండి.
ఈయన సమాధానం చెప్పలేడు, మళ్ళీ ఆవిడొక కాల్ చేస్తాడంట.
మీరు రోడ్ మీద నిలబడి చూపిస్తున్నారు కదా అందరికి.
రోడ్డు మీద కాకపోతే ఇంకా ఎవరు చూపిస్తాం? పబ్లిక్లో నాకు నాకుంది, నా హక్కు నాకుంది. రోడ్డు మీద కాకపోతే రూమ్లో కూర్చుంటానా? ముందు నేను సమాధానం చెప్పబోయా.
చెప్తా ఆగండి, చెప్తా ఆగండి, చెప్తా చెప్తా ఆగండి, చెప్తా ఆగండి,
బైబిల్లో గ్రంథాలు అన్నా కదా చెప్పు, ఎన్ని గ్రంథాలు ఏంటి? ఆది గ్రంథం తర్వాత అంట పరమగీతం అంట, లోకాసువార్త అంట, మూడు ముక్కలు నేర్చుకున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు ఈయన? ఓన్లీ ఇంకేమైంది? ముందు నాకు సమాధానం చెప్పు బాబు, ముందు నాకు సమాధానం చెప్పు.
ఒక్క నిమిషం చెప్తా చెప్తా ఒక్క నిమిషం ఆగండి.
నువ్వు అడిగిన నాతో మళ్ళీ మధ్యలో ఇంకేమన్నా పిలిస్తే ఎందుకు? నేను వేరే వాళ్ళతో ఎవరితో మాట్లాడినా, నాతో మాట్లాడు.
ఆ, మీ మీ ఆ, మీకే చూపిస్తా ఒక్క నిమిషం ఆగండి, మీకే చూపిస్తా ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం మీకు చూపిస్తా రండి, పక్కన రండి, పక్కన పక్కన రండి, మీతోనే మాట్లాడతా పక్కన రండి, మీతోనే మాట్లాడతా పక్కన రండి, మీతోనే మాట్లాడతా పక్కన రండి.
నీకేమన్నా సబ్జెక్ట్ ఉంటే నాతో మాట్లాడు. నేను ఫోన్ నెంబర్ ఎత్తుకుంటున్నాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడవయ్యా, నాతో మాట్లాడు. బైబిల్ చదివాడంట, మూడు ముక్కలు నేర్చుకుని వచ్చి పెద్ద మాట్లాడుతున్నాడు. ఎంతో నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్ ఫోన్ చేసి ఫోటో తీసుకో, నా పేరు ఉంది, నెంబర్ ఉంది, కాల్ చేయి.
ఉంది
కావాలంటే ఒక చోట కూర్చుని మాట్లాడదాం.
ద్వితీయోపదేశ కాండము, లేవి కాండము.